ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము 20 భీష్మ నిర్యాణంబు శ్లోకము 218. భావము: మందాకినీ నందనుడైన భీష్ముడు సమస్త దోషాలను నిరస్తం చేసి నిష్కామ భావంతో నిర్మల ధ్యానంతో పీతాంబరధరుడు, చతుర్భుజుడు, పురాణ పురుషుడు, పరమేశ్వరుడు అయిన గోవిందుని యందు ఏకాగ్ర బుద్ధిని సంధానించి పరమానంద భరితుడై ప్రకృతి సిద్ధాలైన సంసార బంధాలను పరిహరించే ఉద్దేశంతో ఈ విధంగా ప్రస్తుతించాడు. శ్లోకము 219. ముల్లోకాలకు సమ్మోహనమైన నీలవర్ణ కాంతులతో నిగనిగలాడే మనోహరమైన దేహం కలవాడు, పొద్దుపొడుపు వేళ వెలుగులు చిమ్ముతున్న బాలబానుని ప్రభలతో మెరిసిపోతున్న బంగారు వర్ణపు వస్త్రం ధరించువాడు, నల్లని ముంగురులు కదలాడుతుండేవాడు, ముద్దులు మూటగట్టుతున్న ముఖపద్మం కలవాడు, మా అర్జునుణ్ణి విజయుణ్ణి చేస్తూ చేరి ఉండే అందగాడు అయిన శ్రీకృష్ణ భగవానుడు నా మదిలో నిరంతరం నిలిచిపోవాలి. శ్లోకము 220. గుర్రాల కాలిగిట్టెల వల్ల రేగిన ధూళితో దుమ్ము కొట్టుకుపోతున్న, ముంగురులు చెదిరిపోతున్న, అధికమైన రథవేగానికి అలసట చెంది ఒళ్ళంతా చెమట్లు కారుతున్న, ముచ్చటైన ముఖమంతా ఎర్రగా అవుతున్నా, నా శస్త్రాస్త్రాలు తగిలి ఎంత నొప్పెడుతున్నా లెక్క చెయ్యకుండా అర్జునుడికి విజయాన్ని చేకూర్చాలనే ఉత్సాహంతో అతనిని ప్రోత్సహిస్తూ యుద్ధం చేయిస్తున్న మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మని నా మనస్సులో నిరంతరం ధ్యానిస్తుంటాను. శ్లోకము 221. ఏ లోకేశ్వరుడు అర్జునుడు అడిగాడని చిరునవ్వు చిందిస్తూ పగవారి కళ్ళెదురుగానే రథాన్ని తీసుకువెళ్లి ఉభయసేనలకు మధ్యప్రదేశంలో నిలబెట్టాడో, చిరునవ్వులు చిందిస్తూనే కౌరవపక్ష రాజులందరినీ పేరు పేరునా చూపిస్తూ ఆ చూపులతోనే వాళ్ళ ఆయువులన్నీ చిదిమేశాడో, ఆ శ్రీకృష్ణ పరమాత్మ నా హృదయ పద్మంలో పద్మాసనం వేసుకుని స్థిరంగా వసించుగాక. శ్లోకము 222. రణరంగంలో తన బంధుమిత్రుల ప్రాణాలు తీయడానికి ఇష్టపడక వెనుదీస్తున్న ధనంజయునికి మహామహిమాన్వితమైన గీతోపదేశం చేసి సందేహాలు పోగొట్టి యుద్ధంలో ముందంజ వేయించిన వాని మునులచే స్తుతింపబడు పరముని పాదభక్తి నాలో పరడవిల్లుగాక. శ్లోకము 223. ఆనాడు యుద్ధభూమిలో నా బాణవర్షాన్ని భరించలేక నా మీదికి దుమికే నా స్వామి వీర గంభీర స్వరూపం ఇప్పటికీ నాకు కళ్లకు కట్టినట్లే కనిపిస్తున్నది. కుప్పించి పైకెగరగా కుండలాల కాంతులు గగనమండలం నిండా వ్యాపించాయి. ముందుకు దూకడంతో తుల్లే బొజ్జలోని ముజ్జగాలనే పిండాండం వడికి బ్రహ్మాండం కంపించిపోయింది.
చేతిలో చక్రాన్ని ధరించి అరుదించే వేగానికి పైనున్న బంగారు చీలం జారిపోయింది. నమ్ముకున్న నన్ను నలుగురిలో నవ్వులపాలు చెయ్యవద్దని మాటిమాటికి కిరీటి వెనక్కు లాగుతున్నా లెక్క చెయ్యకుండా అర్జున నన్ను వదులు, ఈనాడు భీష్ముని సంహరించి నిన్ను కాపాడుతాను అంటూ కరిపైకి లంఘించే కంఠీరవంలాగా నా పైకి వస్తున్నాడు. అట్టి గోపాలదేవుడే నాకు రక్ష. శ్లోకము 224. ఇతడు అర్జునుడు నా సేవకుడు, ఇతనిని కాపాడవలసి ఉన్నది అంటున్నాడు. అది పరమధర్మముట. అందుకని అర్జునుని రథానికి సారథ్యము చేస్తున్నాడు. పగ్గములను ఆశ్చర్యకరముగా పట్టుకొన్నాడు. మిక్కిలి ఉత్సాహంతో ములుగర్ర వేగముగా తిప్పుతూ గుర్రములను మోదిస్తూ తాడిస్తున్నాడు. చూసే ప్రజలను మోహింపచేస్తున్నాడు. చూడు, అదిగో అట్టి ఆ శ్రీకృష్ణుని స్తోత్రము చేస్తున్నాను. శ్లోకము 225. తీయని మాటలతో, మందహాసాలతో, ప్రవర్తనలతో, ప్రణయకోపాలతో, వాల్చూపులతో వ్రజ వధూమనుల వలపులు దోచుకునే వాసుదేవుడిని మనస్సులో మరీ మరీ సేవిస్తాను. శ్లోకము 226. మునీంద్రులు నరేంద్రులు చూస్తూ ఉండగా ఇంతకు మునుపు ధర్మరాజు సభామందిరంలోని యజ్ఞమండపంలో చిత్ర విచిత్ర ప్రభావాలతో ప్రకాశించే విశ్వనాథుడు నా చూపుల్లో స్థిరంగా ఉన్నాడు. శ్లోకము 227. ఉన్న ఒకే ఒక్క సూర్యుడు సకల జీవరాశులకు ఒక్కొక్కడుగా కానవస్తాడు కదా, ఆ విధంగానే తాను సృష్టించిన నానావిధ ప్రాణి సమూహాల హృదయ కమలాలలో నానావిధాల రూపాలతో సర్వకాల సర్వావస్థలయందు తన లీలా విలాసంతో తనరారే నారాయణుని పవిత్ర హృదయంతో ప్రార్థిస్తున్నాను. శ్లోకము 228. ఈ ప్రకారంగా గాంగేయుడు మనస్సు ద్వారా, వాక్కుల ద్వారా, దృక్కుల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మను హృదయంలో పదిలపరుచుకుని నిశ్వాసాన్ని నిరోధించి నిరుపాధిక పరబ్రహ్మమైన వాసుదేవునిలో ఐక్యమయ్యాడు. అప్పుడు అది చూసి అక్కడ ఉన్న వారందరూ సంధ్యా సమయంలో పక్షుల్లా మౌనం వహించారు. దేవలోకంలోనూ మానవలోకంలోనూ దుందుబులు ధ్వనించాయి. సాధు సంకీర్తనలు వినిపించాయి. పూల వానలు కురిశాయి. తనువు చాలించిన దేవ నదీపుత్రునికి దహన సంస్కారాలు జరిపించి ధర్మరాజు ముహూర్తకాలం దుఃఖించాడు. అక్కడి మునులందరూ శ్రీకృష్ణుని రూపం తమ మనస్సులలో నిలుపుకొని ఆయన దివ్యావతారాలను కొనియాడుతూ సంతోషిత స్వాంతులై తమ తమ ఆశ్రమాలకు తరలిపోయారు.
అనంతరం ధర్మనందనుడు నందనందనునితో కలిసి హస్తినాపురానికి వెళ్ళాడు. అక్కడ గాంధారి సహితుడైన ధృతరాష్ట్రుని ఒప్పించి అతని అంగీకారంతో శ్రీకృష్ణుని ఆమోదంతో తన తాత తండ్రులు పరిపాలించిన రాజ్యాన్ని స్వీకరించిన వాడై ధర్మం తప్పకుండా ప్రజలను పరిపాలించసాగాడు. ఇలా చెప్పగానే శౌనకుడు సూత మహర్షిని ఇలా అడిగాడు. శ్లోకము 229. తన సిరి సంపదలన్నీ అపహరించి తనతో యుద్ధానికి సిద్ధమైన దుర్మార్గపు ఆతతాయిలను సమరంలో సంహరించిన ధర్మరాజు చుట్టాలందరూ మరణించారనే దుఃఖభారంతో కూడి ఉండి ఈ రాజ్యభారాన్ని భరించటానికి ఏ విధంగా అంగీకరించాడు అని అడిగాడు. గమనిక: ఇంటికి నిప్పు పెట్టేవాడు, విషము పెట్టేవాడు, కత్తితో నరికేవాడు, ధనము దోచుకునేవాడు, నేలను అపహరించేవాడు, ఇతరుల భార్యను చెరపట్టేవాడు, వీరు ఆరుగురిని ఆతతాయి అంటారు. శ్లోకము 230. ఇలా అడిగిన శౌనకుడికి సూతుడు ఇలా సమాధానం చెప్పాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.